మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు దాసరి అశ్విక సహస్రతో రాఖీ కట్టించుకోవడానికి వెళ్లిన తమ్ముడు జితేంద్రను పాఠశాల లోపలికి అనుమతించని గురుకుల సిబ్బంది. దీంతో తండ్రి భుజంపైకి ఎక్కి హాస్టల్ గదిలో ఉన్న అక్కలతో రాఖీ కట్టించుకున్న తమ్ముడు జితేంద్ర.
ఇగో స్వీటు, ఇగో స్వీట్. ఆగు, అచ్చు కట్టరా, కట్టు.
అయ్యో, అది కట్టుకోను సార్. చీమల కాడ పెట్టకురా.
కొంచెం మీది కాను, కొంచెం దగ్గర కాను చెయ్యి. కనిపిస్తుంది అచ్చు? నేను ఏత్తది ముడి, ఏం కాదు, ఎట్నో వేయి. స్వీట్ వాళ్ళకి ఆ స్వీట్ గుండుకు
మంచిగా పట్టు, పానం లేనట్టు. ఇగో, పానం లేనట్టు పట్టుకో.
ఆ తమ్ముని పెట్టులు ఇద్దరు.
ఆడ గద్దగా జానుకుతాను నేను పేరు
పెట్టినావా గుండు?
అక్కడ పెట్టిందా?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.